ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా మే నెల ఇరవై ఏడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ధన్యతా మార్గం. ధన్యతా మార్గం. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం మొదటి కీర్తన మొదటి రెండు వచనాలు. దుష్టుల ఆలోచన చెప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం ఆనందించు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, కీర్తన గ్రంథంలోని మొదటి కీర్తన ధన్యుడు అనే విషయాన్ని ప్రస్తావిస్తూ ప్రారంభమైంది. మత్తయి సువార్త ఐదో అధ్యాయం మూడు నుంచి పదకొండు వచనాల్లో యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన ధన్యతలు మనకు బాగా ఆ పరిచయం. ఈ మాటలన్నింటిలోనూ ధన్యుడు అనే పదం కనబడుతుంది. జీవితంలో ఒకే ఒకసారి వచ్చే అనుభవాన్ని కా గురించి కాదు, కానీ ధన్యతను గురించి మాట్లాడుతుంది. ధన్యుడు అనగా ఆశీర్వదించబడినవాడని అర్థం. ఆశీర్వదించబడి ఆశీర్వదించబడిన స్థితిలోనే కొనసాగడం ఒక వ్యక్తి వ్యక్తి జీవితానుభవం కావాలి. దేవుడు ఆశీర్వదించాలని ఎంతగానో మనం ప్రార్థిస్తూ ఉంటాం. దేవుని బిడ్డ, దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక అని ఒకరితో ఒకరు చెప్పుకుంటూ ఉంటాం. మన జీవితంలోను ఇతరుల జీవితంలోనూ దేవుని ఆశీర్వాదం ఉండాలని ఎంతో ఆశ పడుతూ ఉంటాం. ఈ ఆశీర్వాదం కొరకు ఏం పని చేయడానికైనా సిద్ధపడతాం. మన మీద మన గృహాల్లోనూ దేవుని ఆశీర్వాదాలు నిలవాలని తలుపు మీద శిలువను వేలాడదీస్తాం, దిండి కింద బైబిల్ పెడతాం, మెడలో శిలువను ధరిస్తాం. క్రీస్తు ప్రభు వారి చిత్రపటానికి ప్రతిరోజు పూలు సమర్ పూలు సమర్పిస్తాం. ఇలా ఎన్నో కార్యాలు చేస్తుంటాం. అయితే మనం ఆశించిన దానికంటే ఎక్కువగా ఆశ్రయించాలని దేవుడు ఆశిస్తున్నాడు. కొన్ని షరతులను నెరవేర్చడం ద్వారా ఆశీర్వాదాన్ని మనం స్వాధీనపరచుకోగలం పరచుకోగలం. ఈ మొదటి కీర్తనలో ఆ షరతులు తెలియజేయబడ్డాయి. ధన్యత లేక ఆశీర్వాదానికి మార్గాన్ని గురించి ఈ కీర్తనలో వివరించబడింది. ఆశీర్వాదానికి షరతులు మనం చూస్తున్నాం. ఈ మొదటి కీర్తన మొదట మనం చదివినటువంటి మొదటి వచనం రెండవ వచనంలో ఆకాశపు తూములు ఇప్పబడినట్లు కుండపోతగా వర్షం కురుస్తూ ఉండొచ్చు, కానీ ఆ బోర్లించబడిన గిన్నెలో నీళ్లు వచ్చే అవకాశం లేదండి. అదేవిధంగా దేవుడు ఆశ్రయించడానికి సిద్ధంగా ఉన్నా మనం దాన్ని స్వీకరించడానికి అనువుగా లేనప్పుడు దాన్ని పొందలేమండి, దాన్ని కోల్పోతాం.
ఆశీర్వాదాన్ని కోరుకునేవాడు దుష్టుల మార్గాన్ని విడిచిపెట్టాలి. దుష్టుల మార్గాన్ని విడిచిపెట్టకపోతే ఒక వ్యక్తి ఎలా దిగజారిపోతాడో గమనించండి. మొదట ఒకడు దుష్టులు ఆలోచించేప్పుడు నడుస్తాడు. తర్వాత అతడు వారి మార్గమందు నిలిచి పాపులతో ఏకీభిస్తాడు. చివరిగా వారి క్రా కార్యక్రమంలో ని నిమగ్నమైపోయినందుచేత అపహాసకులు కూర్చుండి చోట కూర్చుంటాడు. వాడు తనకు తెలియకుండానే దుష్టుల మార్గంలో దిగజారిపోతాడు. అయ్యో, ఎంత విచారమండి! సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, యవనస్తుడా, నీవు కూడా ఇలాంటి దుష్ట సాంగత్యంలో ఉంటున్నావా? దుష్ట సాంగత్యం మంచి నడవ నెడు చెడిపేస్తుందంట. ఆలోచన ఆలోచన మార్గము, కూర్చుంటు చోట అనే పదాలను గమనించండి. ఈ పదాలు కూడా దిగజారు క్రమాన్ని సూచిస్తున్నాయి. తాను వేసే ప్రతి అడుగు పతనం వైపే దారితీస్తుంది. ఆలోచన అనే మాట మనసుకు సంబంధించింది. దుష్టులు సరైన ప్రవర్తన ప్రమాణాలతో సంబంధం లేనివారు. వారి దృక్పథంలో దేవునికి స్థానం లేదండి. వారి జీవితానికి ఒక తత్వం ఉంది. ఆ తత్వంలో దేవునికి స్థానం లేదు. ఏ జీవిత విధానానికైనా దాని ఫలితం ఉంటుంది. ఒక హేతువాది నేను దేవుని నమ్మనని చెప్పవచ్చు. అయినప్పటికీ అతనికి ఒక నమ్మకం ఉంది. అతడు దేవుడు లేడనే నమ్మకంపై తన జీవితాన్ని కట్టుకున్నాడు. కొందరైతే వారు హేతువాదులు కాకపోయినా దేవుడు లేనన్నట్లుగానే జీవిస్తారు. వీరిని ఆచరణాత్మక హేతువాదులని పిలవచ్చు. వారి ఆలోచనలోనూ వారి ప్రణాళిక ప్రణాళికలోనూ దేవునికి స్థానం లేదండి. దేవుని బిడ్డ, నీ ఆలోచనలో దేవునికి స్థానం ఉందా? లూకా సువార్త పన్నెండవ అధ్యాయంలోని వెర్రివాడైన ధనవంతుని చూడండి. ఈ ఉపమానంలో అతని ఆలోచన విధానం కనబడుతుంది. అక్కడ అతడు చేసింది ఏమీ లేదు, కానీ అతని ఆలోచనలో దేవునికి స్థానం లేదండి. జీవితాన్ని నడిపించేది ఇదే. మొదట మనిషి ఆలోచిస్తాడు. ఆలోచన నుండి అతని బాహ్య ప్రవర్తన ఏర్పడుతుంది. ఒక ఆలోచనలో దేవునికి స్థానం ఇవ్వకపోతే అతని బ్రతుకంతా ఆ రీతిగానే కొనసాగుతుంది. ఇలాంటి జీవితం ఇరుసులేని చక్రం లాంటిదనమాట. ఒక దిశ లేదు. నిజంగా ఆశీర్వదించబడాలని కోరుకునేవాడు ఇలాంటి ఆలోచన ధోరణికి దూరంగా ఉంటాడు. దుష్టుల ఆలోచనతో వారి జీవితం తత్వం ఏకీభవించడు. రెండోది పాపుల మార్గం. పాపుల మార్గం ఆశ్రయించబడాలని కోరుకునేవాడు పాపుల మార్గాన్ని అంగీకరించడు. నిలుచుట అనగా బహిరంగ అంగీకారం సూచన. ఒక వ్యక్తి పాపుల మార్గంలో నిలిచాడంటే అతని గుణశీలం నిర్ణయించబడినట్టే, వారి జీవిత విధానం అతడు అంగీకరింపజే అంగీకరించినట్లే. దేవుని ప్రమాణం నుండి తప్పిపోయిన వారే పాపులు. వారు దేవుని నుండి తొలగిపోయిన వారు. ఆశీర్వదించబడాలని కోరుకునేవాడు వారి జీవిత విధానం నుండి తొలగిపోతాడు. మూడవది అపహాసకులు కూర్చుండు చోట. అపహాసకులు మనుషులందరూ స్వార్థపరులేనన్న భావంతో ఇతరుల కఠిన వైఖరి ప్రదర్శిస్తూ ఉంటాడు. దేవుని బాహాటంగా అప అపహసిస్తూ ఉంటారు.
చాలా కోపంతో వ్యవహరిస్తుంటారు. స్వయం తృప్తితో మాకెవరి సహాయం అవసరం లేదనే ధోరణిలో ఉంటారు. దేవునికి వ్యతిరేకంగా నిలబడి ఆయన మంచితనమును అభాసిస్తారు. దేవుని మీద తిరుగుబాటునకు పరాకాష్ట దుష్టత్వంతో నిండుకున్న భక్తిహీనమైన మార్గాన్ని ఏర్పరచుకుంటారు. ఆశీర్వాదాన్ని అపేక్షించేవారు ఇటువంటి భక్తిహీనులతో సహవాసం విస్మరిస్తారు. దేవుని బిడ్డ, నువ్వు ఎవరితో సహవాసం చేస్తున్నావు? దుష్టుల మార్గంలో అపహాసకులు కూర్చుండే చోట మరి ఆ కూర్చుంటున్నావా, నిలవబడుతున్నావా? అయ్యో ఎంత విచారం! నేడే ఈ వాక్య వెలుగులో దేవుని బిడ్డ, సహోదరుడా, యవన బిడ్డ, యవనస్తుడా, యవనస్తురాలా, నిన్ను పరీక్ష చేసుకొని ఆ ప్రభుతోటి తిరుగుమం. దేవుడి మాటలు దీవించుగాక. మరికొన్ని విషయాలు రేపటి దినము మనం నేర్చుకోబోతున్నాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ ఈ వర్తమానం అనేకు షేర్ చేస్తూ పంపిస్తూ ఈ పరిచయలో క్రమంగా పాలుపంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటైన బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకుని ఆయన. ఈ సమయంలో నాయన రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తుంటే ఐసీయూలో నాయన మరి సీరియస్ కండిషన్లో బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం. ఇప్పుడే కనికరించండి. కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని నాయన శిరస్సు మొదలు పాదంలో ప్రవహింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో ఉన్నారో అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ దయచేయండి. ఉద్యోగం లేని బిడ్డలకు ఈ నెలలో వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో నాయన వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకున్న ప్రతి అవసరత ఈ నెలలో తీర్చమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.